Andhra Pradesh రాష్ట్రంలో వరదలు తాండవం చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. ఇలాంటి వరదల నేపథ్యంలో అధికార కూటమి ప్రభుత్వంపై ప్రధాన ప్రతిపక్షం వైసీపీ విమర్శల దూకుడు పెంచుతోంది. తాజాగా కూటమి సర్కార్ హనీమూన్ పీరియడ్ ఎప్పుడు పూర్తవుతుందో అని ఎదురు చూస్తున్న వైసీపీకి ఓ వీడియో అస్త్రంగా మారబోతోందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఏమిటి ఆ వీడియో, ఏమి ఆ చర్చ, వైసీపీకి అంతగా కలిసొచ్చే అంశం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి సర్కార్ హనీమూన్ పీరియడ్ ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తున్న వైసీపీకి తాజాగా ఓ వీడియో అందొచ్చిన అస్త్రంగా కనిపిస్తోంది. ఆ వీడియో సారాంశం ఏమిటంటే, చంద్రబాబు మంత్రి నాదెండ్ల మనోహర్ను వార్నింగ్ ఇస్తున్నట్లుగా వైసీపీ ప్రచారం చేస్తోంది. ఆ వీడియోలో ఇదే ప్రధానాంశంగా మారింది. ఇకపోతే nadendla manohar జనసేన పార్టీ నుంచి గెలిచి కూటమి సర్కారులో మంత్రి అయ్యారు. ఈ అంశాన్ని ఇప్పుడు వైసీపీ అస్త్రంగా మలుచుకోబోతుంది. వరద సహాయక చర్యల్లో నిర్లక్ష్యం జరుగుతోందంటూ చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రి నాదెండ్ల మనోహర్ను సీరియస్గా వారిస్తున్నట్టు, సీరియస్గా చెబుతున్నట్టు ఆ వీడియోలో ఉంది. అదే అంశాన్ని ఆసరాగా చేసుకున్న వైసీపీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలోని మంత్రుల మధ్య సమన్వయం లేదని, వారి సమన్వయ లోపం వల్ల రాష్ట్రంలో వరద బాధితులు ఇబ్బందులు గురవుతున్నారని, మీ సమన్వయ లోపం వల్ల, మీ అసమర్థత వల్లే ఈరోజు ప్రజలు బాధపడుతున్నారని పదునైన అస్త్రాన్ని వైసీపీ తెరపైకి తీసుకొస్తుంది. అంతేకాదు, ఆ వీడియోను కూడా తాజాగా ఎక్స్లో పోస్ట్ చేసి దానిపై విమర్శలు గుప్పిస్తోంది. ఇటు వైసీపీ శ్రేణులతో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దీనిపైన తీవ్రంగా స్పందించారు. ముందు ఆ వీడియోలో ఏముంది అన్నది పర్ఫెక్ట్గా మనము తెలుసుకుందాం. ఆ వీడియో ఒకసారి పరిశీలిద్దాం.
ఏపీ తుఫాను వరదలపై రాజకీయ రంగు పులుముకుంటోంది. అధికార టీడీపీ, విపక్ష వైసీపీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. విజయవాడను కుదిపేసిన భారీ వరదలు కూటమి ప్రభుత్వం విఫలమైనని వైసీపీ ఆరోపిస్తే ఈ పరిస్థితికి కారణం గత వైసీపీయేనని కూడా టీడీపీ ఎదురుదాడికి దిగుతోంది.
ఈ విమర్శల నేపథ్యంలో తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ వీడియోను వైసీపీకి అస్త్రంగా మల్చుకునేందుకు సిద్ధమవుతోంది. ఎక్స్లో వైసీపీ పోస్టు చేసిన ఈ వీడియోలో సీఎం చంద్రబాబు, మంత్రి nadendla manohar మధ్య సంభాషణ కొంత సీరియస్గా సాగుతున్నట్లు కనిపించింది. ఈ వీడియోలోని సన్నివేశాన్ని ప్రస్తావిస్తూ మంత్రి నాదెండ్ల మనోహర్ని అందరి ముందు చులకన చేసి మాట్లాడిన చంద్రబాబు అంటూ విపక్ష వైసీపీ వ్యాఖ్యలు చేసింది. ఇద్దరి మధ్య కాసేపు హాట్హాట్గా మాటల యుద్ధం జరిగిందని చెప్పింది. సీఎం, మంత్రుల కుమ్ములాటలతో బాధితులకు తప్పని ఆకలి రాత్రులు, చంద్రబాబు వద్దే సరుకులు అందలేదని చెప్పిన వరద బాధితులు, భారీ పబ్లిసిటీ చేసి సరుకులు అందించని ప్రభుత్వం అంటూ విమర్శలు గుప్పించింది. మంత్రి నారాయణ అడ్డుపడ్డారనేలా సాకులు చెప్పిన నాదెండ్లపై చంద్రబాబు రుసరుసలు అంటూ ఈ వీడియోలో వైసీపీ వ్యాఖ్యలు చేసింది. వరద బాధితులకి సహాయం చేయడంలో మీవల్లే ప్రభుత్వంకి చెడ్డపేరు వచ్చేసిందని చంద్రబాబు ఆక్రోశం వ్యక్తం చేశారని పేర్కొంది. పబ్లిసిటీ ప్లాన్ బెడిసికొట్టడంతో జనసేన పార్టీపైకి నెపం నెట్టేసే కుట్ర చేస్తున్న చంద్రబాబు అంటూ విమర్శించింది. సీఎం, మంత్రులు, అధికారులు సమన్వయ లోపంతో వరద బాధితులకు కష్టాలంటూ వైసీపీ ఈ వ్యాఖ్యల్ని ముగించింది. ఇప్పుడు ఆ వీడియోలో సీఎం చంద్రబాబు, మంత్రి నాదెండ్ల మనోహర్ మధ్య సాగిన సంభాషణను ఓసారి పరిశీలిద్దాం. ఇదిలా ఉంటే ఈ వీడియోను ఉద్దేశించి వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుని గట్టిగానే టార్గెట్ చేశారు. బాబూ, మీకు మంత్రి నాదెండ్ల మనోహర్కి మధ్య జరిగిన సంభాషణ లోకమంతా వైరల్ అయింది. మీ బేలతనం అందులో కనిపించింది అని చంద్రబాబును జగన్ ఎత్తి పొడిచారు. అసలు మీ అసమర్థ నిర్వాకం భారీ వానలు వరదల కంటే ఎక్కువ నష్టం తెచ్చిపెట్టింది అని జగన్ నిందించారు. వానలు తగ్గినా కూడా సహాయం అందించకపోవడం ప్రభుత్వం చేతగానితనం కాక మరేమిటి అని ఎత్తిపొడిచారు. ఈ వీడియోపై నెటిజన్లు కూడా పలు విధాలుగా స్పందిస్తున్నారు.
కాన్ఫిడెంట్గా పోకుండా ఓవర్ కాన్ఫిడెంట్ పోతుంది. We are dealing with human beings, not machines.
లేదా I just explain.
Human beings problem ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు. ఈరోజు అన్నీ అయినాయి, వాళ్ళ ముఖాలు చూస్తే కళ లేదు. Why there is no food. తింటే కాస్త కోస్తో ఎంత కష్టమన్నా మర్చిపోతాం. మార్నింగ్ మీరు రానప్పుడు ముందు మీ దగ్గర స్టాక్ లేనప్పుడు ఎందుకని నిర్ణయం చేయాలి మనం?
అంటే అది సార్, మరి ఏదో ఒకటి అందించాలి కదా సార్, ఏదో ఒకటి అందించాలి కదా అనేసి.
సింక్రనే అంతేకాదు మీరు అందిస్తున్నారు మా, అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది ఆ లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
మీకు అది వచ్చింది ఏంటంటే
నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. 150 వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలేదు చాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, హార్టికల్చర్ వాళ్ళవి వాళ్ళ దగ్గర ఉన్నాయి.
మా సార్ 12,000 దాకా పంపించాను.
ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
అది కూడా నేనే తీసుకుని పోయినాను సార్.
ఎంతవరకు పోతాయి రాత్రికి?
ఇప్పుడు 15, ఇప్పుడే 9,092 వెళ్ళిపోయింది సార్.
పంపించేశారు.
ఇంకా 15,000 చేసేస్తాను సార్.
15,000 చేస్తావు, 80,000 15,000 చేస్తాను, ఎంత?
15,000 చేసేస్తాను
20%. మరి
సార్ రోజుకి.
అర్థం చేసుకో.
ఇంత కష్టపడి మంచి పేరు తీసుకొని అనవసరంగా చెడ్డ పేరు తీసుకోకూడదు.
కలిసాం ఇక్కడ. ఇంత కష్టపడి లాస్ట్ చెడ్డ పేరు తెచ్చుకోవడం నేను సిద్ధంగా లేను.
No, I agree with you, I agree with you
ఆడ ఉండేవాడు ఏమంటున్నాడు, రోడ్డు మీద నిలబడుకున్నాడు, సార్ మా గతి ఏంటి సార్ అంటున్నాడు.
మీ కష్టాన్ని
ఏంటి సార్ ఇది?
sir. అది I'm not complaining, కానీ వాళ్ళు మాకు పంపించే వరకు it took a long time. Vans were ready, vans were ready, they not come.
blame చేస్తే బాగుంటుంది
వాళ్ళు ఏమంటారు,
నేను నారాయణ గారు ఏమన్నారంటే, మీకు సంబంధమే లేదు, మనజరు ఇంకెవరో ఇద్దరిని పెట్టుకుని నేను చేసుకుంటా నా పని అని చెప్పారు సార్.
లేదు సార్. నా రాత్రి వచ్చి సార్, మీరు లేనప్పుడు నాకు ఇచ్చేసారు సార్.
రాత్రి మళ్ళీ మార్చారు సార్.
రాత్రి
ఏదైనా కానీ మనం అందరం
కలిసి
Will
తప్పు చేశారు.
రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను సార్.
అది నేను వాళ్ళు కాదు, మీరు రెస్పాన్సిబుల్. మేము మంత్రులు పాలసీ ఇస్తాం తప్ప మీరు చేసుకోవాలి అవన్నీ synchronization.
లేదు, will follow up sir, will follow up sir, will finish it off అండి.
okay, కానీ నేను చేయగలుగుతా చేయండి.
ఇక చూశారు కదా ఈ వీడియో, Chandrababu Nadendla మనోహర్తో మాట్లాడుతున్నారు. వరద నేపథ్యంలో సహాయక చర్యల విషయంలో ఖచ్చితంగా సీరియస్గానే స్పందిస్తారు ఇరువురు, అటు మా ముఖ్యమంత్రి కావచ్చు, ఇటు సీఎం మంత్రి కావచ్చు. ఇదే రకమైన సంభాషణ ఆ వీడియోలో కనిపించింది. అయితే నిజంగా Chandrababu Nadendla మనోహర్ను సీరియస్గా వార్నింగ్ ఇచ్చారా లేదా అన్నది చెప్పడం మా ఉద్దేశం కాదు. ఈ వీడియో చూసిన ప్రేక్షకులే దానిని నిర్ధారించుకుంటారని వారికి మేము వదిలేశాము. కాకపోతే ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకొని ఇక జనక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో దూకాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.